రోజా రాజకీయాల్లో ఐరన్ లెగ్ ఎవరంటే ఈ పేరుకు ప్రత్యామ్నాయం, పోటీ లేనేలేవు. జగన్ గెలుస్తాడు అనే మాట రోజా నుంచి వచ్చినప్పుడే ఏపీ రాజకీయాల్లో వైసీపీ నామరూపాల్లేకుండా పోతుంది అని ఫిక్సయిపోయారంతా. ఇప్పుడు అదే నిజమైంది. ఏపీ రాజకీయాల్లో కనీవినీ ఎరుగని రీతిలో ఓ పార్టీ ఈరోజు భూస్థాపితం అయిపోయింది. ఇందులో టీడీపీ, జనసేన, బీజేపీ క్రెడిట్ ఎంత ఉందో రోజా ఐరన్ లెగ్ ఘనత కూడా అంతే ఉందని అందరూ నమ్ముతున్నారు. స్వయానా రోజా కూడా నగరి నియోజకవర్గం నుంచి ఘోర పరాజయం పాలైంది. నగరి నియోజకవర్గం నుంచి ఘోర పరాజయం పాలైంది. ఏపీ మంత్రులందరిలోనూ తొలుత ఓడిపోయే సీటు రోజాదే అని అందరూ ముక్తకంఠంతో చెప్పారు. అది అక్షరాలా నిజమైంది. నగరిలోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లోనూ రోజా అడ్రస్ గల్లంతయింది. ఈ ఐదేళ్లలో రోజా చేసిన ఓవరాక్షన్కు ఏపీ ప్రజలు, ముఖ్యంగా నగరి ఓటర్లు బదులు తీర్చుకున్నారు. ఆమెను సగర్వంగా ఇంటికి సాగనంపారు. ఇప్పుడు రోజా పరిస్థితి ఏమిటి? నగరి ఎమ్మెల్యేగా ఉండి కూడా జబర్దస్త్ లాంటి షోలు చేసి అప్రతిష్ట పాలైంది రోజా. అప్రతిష్ట పాలైంది రోజా. ఆ తర్వాత అదృష్టం కొద్దీ మంత్రి అదృష్టం కొద్దీ మంత్రి అయింది. మంత్రిగా తాను చేసిందేం లేదు. మంత్రి అవ్వడం వల్ల జబర్దస్త్ కష్టంగా వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యే సీటు కూడా పోయింది. ఇప్పుడు జబర్దస్త్కి రావడం తప్ప రోజా ముందున్న ఆప్షన్ లేదు. ఎందుకంటే సినిమాల్లో రోజాని ఎప్పుడో మర్చిపోయారు. రాజకీయాలు ఇప్పుడు గత చరిత్ర. ఇప్పుడు జబర్దస్త్కి రావడం, కొన్ని కుళ్ళు జోకులు వేసుకోవడం తప్ప రోజాకు పెద్ద పనేం ఉండదు. మొత్తానికి రోజా ఐరన్ టంగ్ ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయింది. వేణుస్వామి తర్వాత అంతటి టంగ్ రోజాదే అని వైకాపా నేతలు బావురుమంటున్నారు. రోజా గత మాటలు, కామెంట్లు, స్టేట్మెంట్లు చూసి జనాలు నవ్వుకుంటున్నారు. అంతే తేడా.